ఒక పల్లెటూరిలో రామయ్య తాత వైభోగంగా నిజాయితీతో జీవించేవారు. ఒకరోజు మార్గంలో వెళ్లుతుండగా అన్యాయంగా తన వెయ్యి రూపాయలను కోల్పోతారు. తాత డబ్బును పోగొట్టుకున్నాడు అన్నది తనకు చాలా బాధాకరంగా అనిపించింది. కాని తన ఆత్మస్థైర్యంతో తన నమ్మకాన్ని కఠినంగా పట్టుకుని తన మనవడు రవితో కలిసి ఆ డబ్బును వెతకడం ప్రారంభించాడు. అయితే అదే సమయంలో పిసినారి పొరుగువాడైన రాము ఆ డబ్బును కనుగొని దాచుకున్నాడు. రాము పరిగణించకుండా డబ్బును తన దగ్గర ఉంచుకున్నాడు. కాని రామయ్య తాత వదిలిపెట్టలేకపోయారు. వారు న్యాయం కోసం ఊరి పెద్దలలో ఒకరైన జ్ఞానవంతుడైన లక్ష్మణుని దగ్గరకు వెళ్లి సహాయం కోరారు. లక్ష్మణుడు ఇలాంటి పరిస్థితుల్లో పరీక్ష చేయాలని భావించాడు. ఎవరైనా నిజాయితీగా ఈ డబ్బును తిరిగి తీసుకువస్తే వారికి రెండు రెట్లు బహుమతి ఇస్తాం అని ప్రకటించాడు. ఈ డబ్బుకి ఆశపడి రాము స్వార్థంతో తనను తాను బయటపెట్టాడు. ఊర్లో అందరి ముందు అవమానపడి రామయ్యకు ఆ డబ్బును తిరిగి ఇచ్చాడు. ఆ సమయంలో రామయ్య తాత శాంతిగా హాస్యంతో డబ్బును తీసుకుని తన మనవడితో కలిసి ధనాన్ని పొలంలో విత్తనాలు నాటడమే కాదు, నిజాయితీ, న్యాయం మరియు ఆశ విలువలపై సుస్పష్టమైన సందేశాన్ని ఇచ్చారు.